హాయ్ అండి, ఈరోజు వీడియోలో మంచి నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా ఫాస్ట్గా బ్లౌజు అయ్యేటట్టు టిప్స్ చెప్తూ blouse stitching అయితే చూపిస్తాను. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇది అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ వీడియో అయిపోయిన తర్వాత కటింగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. లేదంటే ముందు కటింగ్ వీడియో పోస్ట్ చేసి తర్వాత స్టిచ్చింగ్ అన్న మీకు చూపిస్తాను. ఎంత బాగుందో చూసారా, నీట్గా వచ్చేసింది. సో ఇలాగా మీరు స్టిచ్ చేసుకోవాలంటే నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే చాలా బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి. నెక్ వచ్చేసి మనకి సెల్ఫ్ పైపింగ్ వేసాను, హ్యాండ్ దగ్గర మాత్రం హెమ్మింగ్ పట్టి అయితే కుట్టాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. షేప్ బెల్ట్ కోసం 2 లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ పెట్టేశాను. దీనిపైన ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలాగా చూడండి, స్టిచ్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసేయండి. కట్ చేసేసుకుని ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేయండి. ఇలా లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు వచ్చేసి రెండో షేప్ బెల్ట్ అండి. రెండో షేప్ బెల్ట్ వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేయండి. ఇలా ఒక స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలాగా ఇప్పుడు వచ్చేసి మన ఫ్రంట్ పార్ట్ డాట్స్. నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా ఇలాగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇలా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి. షోల్డర్కి తిన్నగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి డాట్ వేసేసేయండి, సరిపోతుంది.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ని జాయిన్ చేసేసుకుందాం. అడుగు భాగంలో పెట్టేసేయండి ఇలాగా. దీనిపైన ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మెయిన్ డాటు ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇలా ఓపెన్ చేసేసుకుని ఫోల్డ్ చేసేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్ పైన పెట్టేసేయండి. పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి మెయిన్ డాట్ వచ్చేసి ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే తీసుకోవాలి. ఇప్పుడు కుడి చేతి వైపుకి ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వేసుకోవాలండి. నాకు ఇక్కడ కొంచెం క్లాత్ అనేది తక్కువైంది కదా, కొద్దిగా జాయిన్ చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని జాయిన్ చేసుకుంటున్నాను ఇలాగా. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ వేసుకోవాలి రెండిట్లకి. దీనికంటే ముందు ఎడమ చేతి వైపు కాజా పట్టి వేసుకుందాం. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండింటిని తీసేసుకుని ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని తీసేసుకుని దీనిపైన పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి ఇలాగా. ఇటువైపు కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి.
ఇప్పుడు 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. 1.5 ఇంచు వెడల్పుతోటి పైన పెట్టేసేయండి. దీనిపైన ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా అలాగా. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చింది. ఒక గీత అంత ఎక్కువ వచ్చింది అంతే, ఒకటే ఒక గీత. ఇక నీట్గా కట్టింగ్ చేసుకుంటాను కూడా అవసరం లేదు, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనమాట. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. ముందు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాటు నడుము దగ్గర ఈక్వల్గా వేసేస్తాను. ఇలాగా అయిపోయిందండి. ఇక్కడ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసేసేయండి. సగాన్ని ఫోల్డ్ చేసేసుకుని పైనుంచి ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కొంచెం క్రాస్గా కట్ చేయండి. క్రాస్గా కట్ చేయకపోతే కిందకి దిగిపోయినట్టు ఉంటుంది అనమాట. క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని 1.5 ఇంచు వెడల్పుతో తీసేసుకోండి. 1.5 ఇంచు వెడల్పుతోటి ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎగస్ట్రున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగేస్తే వేస్తున్నానో అలాగా అయిపోయిందండి. ఇప్పుడు నడుము లూజు, అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు రెండు వైపులా మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే, అందుకనే ఆది బ్లౌజ్ ప్రకారం వేస్తున్నాను. వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్ వస్తే మొత్తం కాజా పట్టి వదిలేసి నడుము పట్టి ఎంత ఉందో చూసుకుని మొత్తం కూడా నడుము లూజు కాజా పట్టి వదిలేసి దాంట్లో నాలుగో భాగానికి ఇలా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. లేదంటే వాళ్ళు ఎలాగైతే నడుము లూజ్ వచ్చిందో అలాగే వచ్చేస్తుంది మనకు కూడా. ప్రతిదీ కూడా మన మెథడ్లోనే మీరు కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి అలాగా ఇలా నీట్గా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేయండి. వేసిన తర్వాత మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి. ఇంకొక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని నెక్ దగ్గర వైపు అయితే లైట్గా స్లోప్ ఇవ్వాలి ఇలాగా. ఇప్పుడు నేనైతే పట్టి అతుకుతున్నాను అంతే, ఇంకేం లేదు. పట్టి జాయిన్ చేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని చక్కగా ఐరన్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. లేకపోతే ఐరన్ చేయకపోయినా పర్లేదు. హ్యాండ్ లూజ్ కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర మీరు ఎక్కువ తక్కువ ఉంటే జాయిన్ చేసేసుకోవాలి. నాకు ఇంకొక సైడ్ అయితే తక్కువ వచ్చింది పట్టి అనేది, అందుకని మళ్ళీ నేను కుడుతున్నాను. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుడుతున్నాను అనమాట. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయి స్ట్రేట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి. షోల్డర్స్ని జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి సెల్ఫ్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలాగా నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఎక్కడ సాగదీయకండి, సాగదీస్తే ఫినిషింగ్ పోతుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్, ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా రౌండ్ తిరిగే చోట. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. థ్రెడ్ తీసేసుకుని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. బాగుంటుందండి, చాలా చక్కగా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా చక్కగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేయండి.
ఇలా లోపలికి ఇక్కడ కూడా అంతే. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా ఇదంతా కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడు ఇంకా నేను హెమ్మింగ్తో పని లేకుండా మొత్తం కూడా నీట్గా కుట్టేసుకుంటున్నాను. ఇంకా హెమ్మింగ్తో పని లేదనమాట. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని అంతే. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాము. ఇక షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఇటు సైడ్ కూడా అంతే. స్టార్టింగ్ కరెక్ట్గా స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ మన వైపుకి ఇలాగా, తర్వాత ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ నుంచి ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ మిడిల్లో కూడా మళ్ళీ రెండో సైడ్ కూడా అంతే ఇలాగా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పట్టేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు కరెక్ట్గా పట్టేసుకోండి హ్యాండ్ లూజు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు. హ్యాండ్ లూజు మన బ్లౌజ్ని బట్టే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలా ఆర్మ్ లూజు. తర్వాత వచ్చేసి కింద నడుము దగ్గర కూడా అంతే.
ఇక్కడ కూడా అంతే. ఇక్కడ నాకు ఈక్వల్గా రాలేదు, అంత కొంచెం ఓపెన్ చేసేసి రఫ్ ఇచ్చేస్తున్నాను. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా సైడ్ జాయిన్ దగ్గర అన్నమాట. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ ఒకటి, ఇలాగ ఆర్మ్ లూజు, తర్వాత నడుము, ఇలాగా ఇలా కరెక్ట్గా పట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయింది. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి. మళ్ళీ ఇంకొకటి తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేయండి. ఇలా స్ట్రేట్గా. ఇప్పుడు సైడ్ జాయిన్ దగ్గర ఇంకొక స్టిచ్, ఇలా సైడ్ జాయిన్ దగ్గర ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తే మనకి మంచి ఫినిషింగ్ ఫిట్టింగ్ తోటి అయితే బ్లౌజ్ రెడీ అయిపోతుందండి. ఎంత చక్కగా ఉంది చూసారా, నీట్గా ఉంది కదా. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. కటింగ్ వీడియో ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. లేకపోతే కింద స్క్రీన్లో ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, క్లిక్ చేయగానే మీకు ఆ వీడియో అనేది వస్తుంది. Thank you.